తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం పుల్లలపాడు ఫారెస్ట్ ఏరియాలో పులి సంచరిస్తున్నట్టు అనుమానాలైతే వ్యక్తమవుతున్నాయి. దీంతో రంగంలోకి దిగారు ఫారెస్ట్ అధికారులు. పులి జాడలా లేక హైనా జాతికి సంబంధించిన జంతువా అనేది నిర్ధారించాల్సి ఉంది. సో ఫారెస్ట్ అధికారులు అయితే దీన్ని కనుక్కునే పనిలో అయితే ఉన్నారు. సో ఆ పులి సంచరిస్తున్నట్టు అనుమానం వ్యక్తమైన నేపథ్యంలో ఇప్పుడు పుల్లలపాడు ఫారెస్ట్ ఏరియాలో పులి సంచరిస్తున్న వార్తల నేపథ్యంలో తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండల వాసులైతే భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. సో అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా భయంతో వణికిపోతున్న పరిస్థితి కనిపిస్తోంది. అండ్ పులి జాడలా లేకపోతే హైనా జాతికి సంబంధించిన జంతువా అని త్వరగా నిర్ధారించాలని అధికారులను అయితే కోరుతున్నారు ప్రజలు. తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం పుల్లలపాడు ఫారెస్ట్ ఏరియాలో పులి సంచరిస్తున్నట్టు అనుమానాలైతే వ్యక్తమవుతున్నాయి. దీంతో రంగంలోకి దిగారు ఫారెస్ట్ అధికారులు. పులి జాడలా లేక హైనా జాతికి సంబంధించిన జంతువా అనేది నిర్ధారించాల్సి ఉంది. సో ఫారెస్ట్ అధికారులు అయితే దీన్ని కనుక్కునే పనిలో అయితే ఉన్నారు. సో ఆ పులి సంచరిస్తున్నట్టు అనుమానం వ్యక్తమైన నేపథ్యంలో ఇప్పుడు పుల్లలపాడు ఫారెస్ట్ ఏరియాలో పులి సంచరిస్తున్న వార్తల నేపథ్యంలో తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండల వాసులైతే భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. సో అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా భయంతో వణికిపోతున్న పరిస్థితి కనిపిస్తోంది. అండ్ పులి జాడలా లేకపోతే హైనా జాతికి సంబంధించిన జంతువా అని త్వరగా నిర్ధారించాలని అధికారులను అయితే కోరుతున్నారు ప్రజలు.